అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. వాటిని విని మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు ఆ శుభవార్తలు విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు. ఎగిరి గంతులేస్తారు. వృత్తిరీత్యా కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. మానసిక ఆందోళన తొలగిపోతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరమవుతుంది. ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను పొందుతారు. వాహనాలు ఈ రోజు ఎవరికి కూడా మీరు నడపడానికి ఇవ్వకండి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించగలుగుతారు. మీరు ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఆకస్మిక ధనలాభయోగం ఉంటుంది. అనారోగ్య బాధలతో సతమతమవుతారు. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల్ని కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండక మానసిక ఆందోళన చెందుతారు. గృహంలో మార్పును కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అనారోగ్య బాధలు స్వల్పంగా ఉంటాయి. ఇక వేళ ప్రకారం భుజించడానికి ప్రాధాన్యం ఇవ్వండి. చంచలం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ క్రమేణా తొలగిపోతాయి. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. గొప్ప వ్యక్తిని కలుస్తారు. కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం మంచిది. మానసిక చంచలంతో ఇబ్బంది పడతారు. సోమరితనం ఆవహిస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహించడం జరుగుతుంది. కొన్ని మంచి అవకాశాలు కోల్పోతారు. ఆర్థిక పరిస్థితుల మార్పులు ఉండవు. ధర్మ కార్యాలు చేయటం యందు ఆసక్తి మీలో పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభకార్యాలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. ఇంకా విద్యార్థులైతే మంచి ఫలితాలను సాధిస్తారు. వారి యొక్క ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ప్రేమ విషయంలో దూరంగా ఉండటం మేలు. దూర బంధువులతో కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 34, లక్కీ కలర్ అయితే మట్టి. ఇక నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు 2 తమలపాకులను తీసుకోవాలి. మరియు ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద పచ్చ కర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి పరిహారాన్ని ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టండి. అంత అనుకూలంగా ఉండాలని పూజించి మీరు పూజ మందిరంలో పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ప్రేమలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. మరియు మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.